నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
గంజాయి మత్తుపదార్ధాలకు బానిసలుగా మారి యువతలు పెడదారులు పెడుతున్నారని క్రైం డీసీపి ఎం వెంకటరత్నం తెలిపారు. ముద్దాయిలు ఒకరు మాధవధారకు చెందిన సుంకర జగదీష్, రెండవ వ్యక్తి కంచరపాలెంకు చెందిన చిక్కల భరత్ అని తెలిపారు. మరో ఇద్దరు మైనర్లు అని తెలిపారు.
జగదీష్ అండ్ చిక్కాల భరత్ కుమార్. ఈ శంకర్ జగదీష్ది 20 ఇయర్స్ అండి. తను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. వీళ్ళ ఫాదర్ ఏమో టైలర్. అలాగే ఈ చిక్కాల భరత్ కుమార్ అనే అతను 19 ఇయర్స్. అంటే వీళ్ళందరికీ కూడా కంచరపాలెం ఏరియా, మాధవధార కంచరపాలెం మొత్తం ఈ ఏరియాలో ఉంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే బైక్ ఎక్కడ ఉంటే తాళం వేసిందైనా బ్రేక్ చేసేస్తున్నారు. అలాగే లోపల గేట్ లోపల పెట్టుకున్నా సరే బ్రేక్ చేస్తున్నారు. బ్రేక్ చేసి బైక్ తీసుకొని వెళ్ళిపోవడం, బైక్ మీద తిరుగుతూ సెల్ ఫోన్ స్నాచింగ్ చేస్తున్నారు. అన్నీ చూడండి, 5 సెల్ ఫోన్స్, అలాగే 6 బైకులు, మొత్తం 11 కేసులు. బిఫోర్ అయితే ఏ విధమైనటువంటి కేసులు లేవు. మరి వీళ్ళు మునుపు కూడా చేసి ఉంటారు, ఇంతవరకు పట్టుబడలేదు. ఎక్కడో వదిలేయడమో లేకపోతే పోలీసుని చూసి అక్కడ విడిచిపెట్టేయడమో ఏదో ఒకటి చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇంత రెగ్యులర్గా అఫెన్సెస్ చేసేస్తున్నారు. డైలీ బళ్ళు తీసేస్తున్నారు, సెల్ ఫోన్ స్నాచింగ్ చేసేస్తున్నారు. అంటే చూడండి, ఒక ఇలా టక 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 కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. అది చాలా అఫెన్స్. నేను పేరెంట్స్ చెప్పేది ఏంటంటే వీళ్ళంతా కూడా 18, 19, 17 ఇయర్స్ వాళ్ళు, 20 ఇయర్స్ వాళ్ళు, కనీసం వాళ్ళకి తెలియదు. అది కొంతమంది ఎంజాయ్మెంట్ కూడా తీసేస్తున్నారు పిల్లలు. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే డ్రగ్స్ అలవాటు పడిపోతున్నారు. ప్రతి ఒక్కడికి గాంజా అలవాటు అనేటటువంటిది చాలా దగ్గరలో చూస్తున్నాము. గాంజాయి తాగడం, అలాగే డ్రింకింగ్, ఆల్కహాల్, స్మోకింగ్, ఇట్లాంటి వాటికి అలవాటు పడిపోవడం.
తర్వాత అలా వ్యసనాలకు కూడా దీనికోసం, ఈ లగ్జరీ లైఫ్ కోసం దొంగతనాలు అనేటటువంటివి చేయడం అలవాటు చేసుకుంటున్నారు. ఇది అయితే పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, పిల్లల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మన పెంపకంలోనే పిల్లలు మంచివారుగా మారుతారు. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు, కానీ వారిని అబ్జర్వేషన్లో ఎవరూ పెట్టట్లేదు. వెళ్తున్నారు వస్తున్నారు అనే చూస్తున్నారే తప్ప వాడు అసలు స్కూల్కి వెళ్తున్నాడా లేదా, ఎవరైనా మీ పేరెంట్స్ టీచర్స్కి వెళ్ళి అడగడం కానీ, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అప్పుడు అటెండ్ అవ్వడం కానీ ఏమీ చెయ్యట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అబ్జర్వ్ చెయ్యట్లేదు. మీరు మీ పనుల్లో ఉంటున్నారు, వాళ్ళు వాళ్ళ ఎంజాయ్మెంట్ల కోసం అనేక రకాలైనటువంటి అఫెన్సెస్ చేస్తున్నారు, ఎన్నో అరాచకాలకు పాల్పడుతున్నారు, చిన్నతనంలోనే దొంగలుగా మారుతున్నారు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వహించండి, పిల్లల మీద శ్రద్ధ వహించండి. ఈ చిన్న వయసులో వీళ్ళు గాంజాయి తాగడము, గాంజాయికి అలవాటు పడము, అండ్ గాంజాయి ట్రాన్స్పోర్టేషన్లో వీళ్ళని అనేక మంది వినియోగించుకుంటున్నారు. వీళ్ళకి డబ్బులు కావాలి వీళ్ళ అవసరాల కోసం. వీళ్ళని పెద్ద పెద్ద బడా వాళ్ళందరూ కూడా, అంటే గాంజా వ్యాపారం బిజినెస్ చేస్తున్న స్మగ్లర్స్ అంతా ఇలాంటి వాళ్ళని పావులుగా వినియోగించుకొని వాళ్ళ యొక్క బిజినెస్ని సాగించుకుంటున్నారు. కాబట్టి మీ పేరెంట్స్ అందరూ కూడా పిల్లల మీద శ్రద్ధ వహించాలి. ప్రెస్ వాళ్ళు మీట్ అవ్వడం. మీ పేరు? నా పేరు వెంకటరత్నం, క్రైం డీసీపీ.
ఉన్నారు మేడం చాలా మంది.
సార్ పేరు శ్యామలరావు గారు, ఏసీ.
క్రైమ్ ఏసీపీ.
నా పేరు శశిభూషణ్ అండి. సాక్షి టీవీ సిఏ గారు తెలుసు. సాక్షి టీవీ అండి శశిభూషణ్.
పేరు రామకృష్ణ ఏవిఎన్ ఆంధ్ర.
మీరండి?